Superstar Mahesh Babu ఇంట్లో ఘోర విషాదం. ఇక ఈ వార్తలు తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా చాలా చాలా ఆందోళనలో ఉన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇంతకీ సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీకి ఏం జరిగింది అనే వార్తల్లోకి వెళితే, సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి మనందరికీ తెలిసిందే. తాను పక్క ప్రజలనే కాదు, ఇక బంధువుల విషయానికి వస్తే కూడా చాలా చాలా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. ఎవరు ఇంటికి వచ్చినా ఏమాత్రం కాదనకుండా వారికి మంచి మర్యాద చేసి పంపించేవాళ్ళు ముందుంటారనే చెప్పాలి. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు నమ్రత వాళ్ళ ఫ్యామిలీతో కూడా చాలా చాలా క్లోజ్గా ఉంటారు. అయితే నమ్రత వాళ్ళ అక్క శిల్పా శిరోద్కర్కి మరి కరోనా పాజిటివ్ అనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక కరోనా ఇలా పాజిటివ్ వస్తుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మొన్నటికి మొన్న మరి హాలిడేస్ల ప్రభావంతో సూపర్ స్టార్ మహేష్ బాబు అదే ఇంటికి వెళ్ళి వచ్చినట్లుగా తెలుస్తోంది. దాంతో మరి తనకి ఎప్పుడైతే కరోనా పాజిటివ్ అని తెలిసిందో అప్పటి నుంచి సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీ కూడా చాలా చాలా ఆందోళనలో ఉన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎన్ని ఏదేమైనా సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి వాళ్ళ ఫ్యామిలీకి ఎలాంటి ప్రభావం పడొద్దు అని చెప్పి అభిమానులైతే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికైతే super star Mahesh Babu family safe అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.